Hi viewers, welcome to Dial Sports. ఊహించిందే జరిగింది. టీమిండియా టీ ట్వంటీ కెప్టెన్గా సూర్యకుమార్ యాదవ్ను ఎంపిక చేసింది బీసీసీఐ. కొద్దిసేపటి క్రితం ప్రకటించింది అఫీషియల్గా. అంటే శ్రీలంకతో సిరీస్ నుంచి టీమిండియా కోచ్గా బాధ్యతలు తీసుకుంటున్న గౌతమ్ గంభీర్ మాటకే విలువనిస్తూ హార్దిక్ పాండ్యా కంటే కూడా సూర్యకుమార్ యాదవ్ వైపే మొగ్గు చూపింది సెలెక్టర్లు. దీనికి ప్రధాన కారణంగా మనం చూసుకుంటే కనుక హార్దిక్ పాండ్యాని ఎంపిక చేయకపోవడానికి కారణం కెప్టెన్గా అతనికి ఉన్న ఫిట్నెస్ సమస్యలు, తరచూ గాయాల బారిన పడే అవకాశం. సో ఈ రెండు కారణాలతో గంభీర్ ఆల్రెడీ సెలెక్టర్లతో మాట్లాడడం జరిగింది రెండు రోజుల పాటు. సో సుదీర్ఘమైన లక్ష్యాలను నిర్దేశించుకున్నాడు గంభీర్. రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్ లక్ష్యంతో ఈ టీంని నేను రెడీ చేసుకుంటాను, సో కంప్లీట్గా నా మాటలకే విలువ ఇవ్వాలని చెప్పేసి అతను ముందే కండిషన్ పెట్టడం జరిగింది. దానికి తగ్గట్టుగానే అతని వ్యూహాలు ఉన్నాయి. సో శ్రీలంకతో సిరీస్ నుంచి అతను అమలు అమలు చేయలేబోతున్నాడు అమలు చేయబోతున్నాడు దీని సిరీస్ నుంచి. సో టీ ట్వంటీ కెప్టెన్గా సూర్యకుమార్ యాదవ్ వైపు మెయిన్గా తీసుకోవడానికి ప్రధాన కారణం సూర్యకుమార్ యాదవ్ను రెగ్యులర్గా ఆడిపించాలి. ఒకవేళ కెప్టెన్గా ఉన్న వ్యక్తి ఖచ్చితంగా ప్రతి మ్యాచ్ ఆడాల్సి ఉంటుంది. సో హార్దిక్ పాండ్యాకి అతనికి ఉన్న ఫిట్నెస్ సమస్యల దృష్ట్యా, గాయాల దృష్ట్యా రెగ్యులర్గా అన్ని మ్యాచ్లు ఆడలేని పరిస్థితి ఉంటుంది. సో ఈ కారణంగానే రొటేషన్లో కీలకమైన సిరీస్లో ఆడిపిద్దాము, సూర్యకుమార్ యాదవ్ కంటే కూడా బెటర్ కంటే కూడా మనం హార్దిక్ పాండ్యాని టీ ట్వంటీ వరల్డ్ కప్ వరకు మెయిన్గా అతను కంటిన్యూ చేయాలి కాబట్టి అతనికి సారథ్య బాధ్యతలు ఇచ్చి ఒత్తిడి పెంచడం కంటే కూడా సూర్యకుమార్ యాదవ్ను ఒక పెర్ఫెక్ట్ కెప్టెన్గా తయారు చేద్దామనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు జరిగింది. అలాగే టీ ట్వంటీ వరల్డ్ కప్ తర్వాత ఏదైతే రిటైర్మెంట్ తీసుకున్నారో కోహ్లీ కానీ, రోహిత్ శర్మ కానీ, రవీంద్ర జడేజా వాళ్ళ స్థానాలు భర్తీ చేసే ఉద్దేశంతో పలువురు యువ క్రికెటర్లు కూడా అవకాశం దక్కింది. జింబాబ్వే టూర్లో రాణించిన పలువురు యంగ్స్టర్స్ కూడా శ్రీలంకతో సిరీస్ కూడా చోటు దక్కించుకున్నారు. మెయిన్గా వన్డే టీంకి మాత్రం రోహిత్ శర్మ లీడ్ చేయబోతున్నాడు. గంభీర్ రిక్వెస్ట్ని వాళ్ళు అంగీకరించి రోహిత్ శర్మ, కోహ్లీ ప్రస్తుతం వెకేషన్లో ఉన్నారు. వాళ్ళు శ్రీలంకతో వన్డే సిరీస్ ఆడబోతున్నారు. So Rohit Sharma one day team lead చేయబోతున్నాడు. ఇక వన్డే జట్టులోకి చాలా రోజుల తర్వాత అంటే గాయాల నుంచి కోలుకుని ఫిట్నెస్ సాధించిన కేఎల్ రాహుల్ అండ్ శ్రేయస్ అయ్యర్ జట్టులోకి వచ్చారు. అయితే ఇక్కడ మనం ఒక పాయింట్ చూసుకోవాలి, ఇషాన్ కిషన్ని మరోసారి సెలెక్టర్లు పక్కన పెట్టారు. ఎందుకంటే లాస్ట్ టైం ఫిట్నెస్ ఇష్యూస్తో తప్పుకున్నప్పటికి కూడా అతని ఫిట్నెస్ బాగానే ఉన్నా ఆడలేదు, దేశవాళీ క్రికెట్ కూడా ఆడలేదు. సో ఆ విధంగానే బోర్డు ఆగ్రహానికి గురై సెంట్రల్ కాంట్రాక్ట్ని కూడా కోల్పోవడం జరిగింది. సో ఇషాన్ కిషన్ని మళ్ళీ దేశవాళీ క్రికెట్ ఆడితేనే మళ్ళీ జట్టు ఎంపికలో పరిగణనలు తీసుకుంటానని ఇప్పటికే హెచ్చరికలు కూడా పంపారు. సో గంభీర్ ఈ విషయంలో చాలా క్లారిటీగా ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ అతను బీసీసీకి పెట్టిన కండిషన్స్లో సీనియర్ ప్లేయర్స్ ఎవరైనా కూడా ఎక్సెప్ట్ విరాట్ కోహ్లీ, బూమ్రా, రోహిత్ శర్మ వీళ్ళు ముగ్గురు తప్పించి మిగిలిన ఎవరైనా కూడా దేశవాళీ క్రికెట్ ఆడితేనే జట్టులోకి, ప్రధాన జట్టులోకి ఏదైతే టీమిండియా నేషనల్ టీంలోకి పరిగణలోకి తీసుకుంటుంది. ఎవరైనా కూడా ఈ రంజీ మ్యాచ్లు కానీ దులీప్ ట్రోఫీ కానీ ఏ మ్యాచ్లైనా ఆడుతూ ఉండాలి రెగ్యులర్గా అనేది వాళ్ళు నిర్ణయం పెట్టారు. సో కండిషన్గా ఉండబోతుంది. సో ఇండియన్ క్రికెట్ని ఒక రూపుగా మరింత బల బలంగా తయారు చేయడానికి ఇది ఒక స్టెప్గా తీసుకున్నాడు గంభీర్. సో శ్రీలంకతో సిరీస్కి మనం చూసుకుంటే కనుక బూమ్రాకు మాత్రమే రెస్ట్ ఇచ్చారు. మిగిలిన బౌలింగ్ పేస్ బౌలింగ్ అటాక్ని మహమ్మద్ సిరాజ్, అలాగే అర్షదీప్ సింగ్, హర్షిత్ రాణా, ఖలీల్ అహ్మద్ వీళ్ళు లీడ్ చేపుతున్నారు. సో స్పిన్నర్గా రవి బిష్నాయ్, రెగ్యులర్గా ఏదై ఏదైతే రీసెంట్గా ఆల్రౌండర్ కోటాలో మనకు చూడదక్కిన అక్షర్ పటేల్ కూడా ఉండబోతున్నాడు. సో వికెట్ కీపర్గా సంజు శాంసన్కి వన్డే టీంలో నిరాశ మిగిలింది. ఎందుకంటే కేఎల్ రాహుల్ రిటర్న్ వచ్చాడు, రిషబ్ పంత్ అని కూడా రిటర్న్ వచ్చాడు. సో అతనికి టీ ట్వంటీ టీంలో మాత్రమే దక్కింది. మొత్తం మీద ఈ జట్టు ఎంపికను చూసుకుంటే కనుక కోచ్గా గౌతమ్ గంభీర్ ఫస్ట్ ఏదైతే సిరీస్ స్టార్ట్ కాబోతుందో ఆ సిరీస్ నుంచే తన మాట నెగ్గించుకోవడాననే నెగ్గించుకున్నాడు. సో ఏదైతే సుదీర్ఘమైన లక్ష్యాలతో ఫస్ట్ స్టెప్ వేశాడని చెప్పొచ్చు.